welcome to channel find Yeah, i సార్ నూతనంగా నిర్మించబడినటువంటి అల్తాన్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి చేసినటువంటి గౌరవనీయులు నాయకు వేద రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు పేద మస్తాం రావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆల్రెడీ వచ్చి వెళ్ళినటువంటి మన గౌరవనీయులు కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు వారికి హృదయపూర్వక పుస్తకాలు తెలియజేసుకుంటూ ఇవాళ మాచే నిర్మించబడినటువంటి నూతనంగా నిర్మించబడిన అల్ హాస్పిటల్ మేము ఆల్రెడీ పది సంవత్సరాల నుంచి అన్ని రకాల సేవలు కావలి ప్రజలకు అందిస్తూ ఉన్నాము ఇప్పుడు ఆ హాస్పిటల్ కొంచెం అన్ని ఫెసిలిటీస్ అన్ని వస్తువులు కల్పించాలని చెప్పి అడిషనల్గా స్పెషాలిటీ వైద్యం సూపర్ స్పెషాలిటీ వైద్యం జనాలకి అతి తక్కువ ఖర్చుతో అధునాధున వైద్యం అందించాలనే ఇంటి కోరికతో ఈ హాస్పిటల్ నిర్మించడం జరిగింది ఈ హాస్పిటల్ ఇచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కరికి ముఖ్య నాయకులకి మీడియా ప్రతినిధులకి కావలి పరిశ్రమ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసేందుకు ఆ డాక్టర్లు కొత్తగా ఫుల్ టైమ్ డాక్టర్లో మనకి డాక్టర్ ఉదయ్ కుమార్ గారు జనరల్ మెడిసిన్ మనకి ఫుల్ టైం కన్సల్టెన్సీ ఇక్కడే ఉంటారు ప్లస్ డాక్టర్ రాజేంద్ర మోహన్ సార్ జనరల్ సర్జన్ ఫుల్ టైం కన్సల్టెన్సీ ఇక్కడ ఉంటారు డాక్టర్ పెట్టి పద్మశ్రీ గారు అందరికీ తెలిసే ఉంటుంది కైనికాలజిస్ట్ అండ్ ఔషధ ఔషధీశన్ డాక్టర్ అల్ శ్రీనివాస్ అనసీ విశాఖ ఎమర్జెన్సీ మెడిసిన్ టోటల్ ఫోర్ మెంబర్స్ ఫుల్ టైం ఇక్కడే ఇరవై నాలుగు గంటలు అత్యవసర అందుబాటులో ఉంటారు ప్లస్ నెల్లూరు నుంచి సూపర్ స్పెషాలిటీ వైద్యులు అపోలో హాస్పిటల్ నుంచి కార్డియాలజిస్ట్ ఇక్కడ వీక్లీ వన్స్ వస్తారు ప్లస్ న్యూరాలజిస్ట్ డాక్టర్ సతీష్ కుమార్ గారు వీక్లీ వన్స్ వస్తారు ప్లస్ న్యూరోఫిజిషియన్ డాక్టర్ వైష్ణవి గారు కూడా అందుబాటులో ఉంటారు ఈ సేవలన్నింటినీ అతి తక్కువ ఖర్చుతో అధునాతంగా ప్రజల పేద ప్రజలకు కావాలి బస్స ప్రజలకు అందించాలని మా సదుద్దేశం ఈ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను ధన్యవాదాలు డాక్టర్ పద్మశ్రీ అదేవిధంగా డాక్టర్ శ్రీనివాసులు అల్లం శ్రీనివాసులు వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా గత ప్రశాబ్ద కాలం పైనే కావలి పట్టణానికి కావలి పరిసర ప్రాంతాలకు అందరికీ కూడా మంచి వైద్య సౌకర్యాలు అందించేటువంటి క్రమంలో ఈ హాస్పిటల్ ఇంకా కూడా వృద్ధి చేయాలనేటువంటి తరుద్దేశం దాంతోపాటు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మాదిరిగా అది న్యూరో సర్జన్ కానీ కార్డియాక్ కానీ గైనకాలజీ అదే జనరల్ సర్జను జనరల్ ఫిజిషియన్ ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా నిష్ణాతులైనటువంటి డాక్టర్లు హైదరాబాద్ నుంచి నెల్లూరు నుంచి ఇతర ప్రాంతాల చెన్నై నుంచి అనేక అభివృద్ధి తీసుకొచ్చి ఇక్కడ అందరూ కూడా సహసమైనటువంటి వైద్య ఖర్చులతో వాళ్ళు సేవలు అందించాలని చెప్పి అందులో వాళ్ళ జన్మస్థలం కూడా ఇక్కడే ఒక ముంగమూరు ఒకరి అంతా కూడా ఈ ప్రాంత వాళ్ళు ఈ ప్రాంత వాళ్ళు సేవ చేయడానికి ఒక సదుద్దేశంతో ఈరోజు తోటి డాక్టర్లు అందరి యొక్క సహాయ సకాల ఆశీస్సులతో ముఖ్యంగా మా అన్నగారు డాక్టర్ బెజవాడ రవికుమార్ గారు ఆశీస్సులు అదే విధంగా డాక్టర్ ప్రసాద్ అదేవిధంగా నన్ని గారు ఇంకా ఒకరని కాదు చాలామంది ప్రతి డాక్టర్ సుబ్బారావు గారు అదే డాక్టర్ రామస్వామి అంటే ఖాత్యా ఇది కూడా అంతా కూడా ఇక్కడ జరగబోతుంది ఇలా ఒకరిని కాదు చాలామంది డాక్టర్లు అందరూ కూడా వాళ్ళకంత వాళ్ళందరూ కూడా కన్సల్టెన్సీ మాదిరిగా ఏదైనా అవసరమైనప్పుడు ఇది ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్ ఫిఫ్టీ బెడ్డెడే కాకుండా రెండు ఐసీయూ స్టెప్ వన్ స్టెప్ టూ చాలా అరుదుగా మనకి వెంటిలేటర్స్ ఉంటాయి కావాలంటే చిన్న చిన్నపట్టణంలో అరుదైనటువంటి సదుపాయం అటువంటి వెంటిలేటర్ కూడా ఏర్పాటు చేసి వెంటిలేటర్ మీద నుంచి రికవర్ అయిన తర్వాత స్టెప్ టూ కూడా పోయేటువంటి సదుపాయం కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది గైనస్ కాలేజీకి లేబర్ రూము అవన్నీ కూడా ఎయిర్ కండీషన్తో ఈరోజు పన్నెండు వేల స్క్వేర్ ఫీట్తో ఇక్కడ హాస్పిటల్ నిర్మాణం చేసి దానికి అందరు డాక్టర్ల యొక్క సహాయంతో వైద్యం అందించడానికి బెల్కొచ్చినందుకు ప్రత్యేకంగా కావలి పట్టణం తరఫున కావలి పరిసర ప్రాంతాల అందరి తరఫున నెల్లూరు జిల్లా తరఫున మనం ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం